Bigg Boss house లో ఈ సీజన్లో ప్రత్యేకించి ఒక ప్లేయర్ గురించి చెప్పాల్సి ఉంది. హౌస్ లో చీమ చిటుక్కుమనాలన్నా ఆయన పర్మిషన్ తప్పకుండా కావాల్సిందే. అలా హౌస్ లో తన డామినేషన్ ని మొదటి వారం నుంచి కొనసాగించిన ఆ ప్లేయర్ పేరే నిఖిల్. నిఖిల్ వచ్చిన మొదటి వారమే కెప్టెన్ లేడని తెలియటంతో కెప్టెన్సీ తీసుకొని మొత్తం చక్కదిద్దాడు. ఇక హౌస్ మేట్స్ ద్వారా తిట్లు కూడా తిన్నాడు ఆ వారం. ఇక ఆ డామినేషన్ పవర్ కోసం చీఫ్ గా మొదటి వారం సెలెక్ట్ అయ్యాడు. ఇక అప్పటి నుంచి మొదలుకొని దాదాపు 4 వారాల పాటు అప్రతిహాతంగా చీఫ్ గా కొనసాగాడు. మరొక పక్క చీఫ్లు మారుతూనే ఉన్నారు. కానీ నిఖిల్ మాత్రం బలమైన నాయకుడిగా పునాదులు వేసుకున్నాడు. ఇక నాయకత్వ బాధ్యతల్ని పక్కన పెట్టేసి ఈ వారం పదవి విరమణ చేశాడు. కానీ ఇక్కడ కూడా తన మార్కేంటో నిరూపించుకున్నాడు. హౌస్ లో ఈ వారం చీఫ్ కోసం పోటీ పడ్డ ఇద్దరు కంటెండర్స్ నిఖిల్ బలపరిచిన అభ్యర్థులే. ఒకరిని డైరెక్ట్ గా నిఖిలే సిఫార్సు చేయగా నబీల్ ని ఇండైరెక్ట్ గా సిఫార్సు చేశాడు. ఇక నబీల్ ని సిఫార్సు చేసే టైంలో రాజకీయ చాణక్యం ప్రదర్శించి ప్రేరణ అయితే మన మాట వినదు, తన మాటే తన వింటుంది తప్ప పక్కన వాళ్ళ మాట అస్సలు వినదు. అలాగే షార్ట్ టెంపర్, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది. తను చీఫ్ అయితే హౌస్ గాడి తప్పుతుంది. అదే నబీల్ అయితే కూల్ పర్సన్, అవసరమైనప్పుడు ఫైర్ అవుతాడు, మనం చెప్పేది వింటాడు అంటూ నబీల్ని బలపరుస్తాడు. ఇక నిఖిల్ బలపరిచిన ఇద్దరు అభ్యర్థుల్లో నబీల్ మెగా చీఫ్ అయ్యాడు. ఇక నిఖిల్ తను పవర్లో ఉన్నా లేకున్నా తన పవర్ ఏంటో చూపించాడు. ఇలా కత్తితో పోవాల్సిన చోట కత్తితో, మాటతో పోవాల్సిన చోట మాటతో, స్మార్ట్గా పోవాల్సిన చోట స్మార్ట్నెస్తో హౌస్ మేట్స్ ఎవరికి అందనంత ఎత్తులో నిఖిల్ తన గేమ్ని కొనసాగిస్తున్నాడు. ఇక నిఖిల్ ముందు చూపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండో వారం తన క్లాన్లో కేవలం తను అండ్ మణికంఠనే ఉన్నారు. కానీ ఆ రోజు ఎక్కడ కాన్ఫిడెన్స్ కోల్పోకుండా హౌస్లోనే పవర్ఫుల్ క్లాన్గా తన క్లాన్ అవుతుందని చెప్పాడు. వాటిని మాటలకే పరిమితం చేయకుండా కార్యరూపం దాల్చి కష్టే ఫలి అన్న దానికి నిర్వచనంగా మారాడు. తినడానికి తిండి కూడా లేని సమయంలో తనెంచుకున్న విలువలతో కడుపు నింపుకున్నాడు. అలా ఒకటా రెండా వాటన్నిటిని ఎదుర్కొని ఒక ఐరన్ మ్యాన్ గా నిలిచాడు బిగ్ బాస్ హౌస్ లో. హౌస్ లో నిఖిల్ అంటే 1000 ఏనుగుల బలం కంటెస్టెంట్లకి. నిఖిల్ ఉంటే టాస్క్ గెలుస్తామా అన్న సందిగ్ధంలో అయితే ఉంటారు. అలా తన మార్కుని శక్తివంతంగా చూపించాడు ఈ శక్తి క్లాన్ చీఫ్. నిఖిల్ తీసుకున్న ఈ స్మార్ట్ మూవ్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.